మండలంలో నడుస్తున్న ఇసుక ర్యాంపుల వలన ప్రయాణికులు అనేక అవస్థలు పడుతూ వాహనాలు ప్రమాదానికి గురి కావడంతో శనివారం నాడు పాత్రాపురం గ్రామం నుంచి మండల చివర గ్రామాల వరకు రోడ్లకు ఇరువైపులా లారీలను నిలుపుదల చేయడం వలన 35 కిలోమీటర్ల వరకు ప్రయాణికులకు నానా ఇబ్బందులు పడుతూ ప్రయాణం చేయాల్సి వస్తుంది అన్నారు. సిపిఎం నాయకత్వం పరిశీలనకు వెళ్లగా అటుగా వచ్చిన టీఎస్ఎండిసి పిఓ శ్రీరాములు వాహనాన్ని అడ్డుకొని ఈ యొక్క ఇబ్బందుల గురించి ప్రశ్నించారు. దానికి బదులుగా పీఓ సమాధానం చెబుతూ హెడ్ ఆఫీస్ నుంచి బల్కుగా డీడీలు వందలాది లారీలు రావడంతో ఈ సమస్య ఉత్పన్నమైందని అన్నారు. రేపటి నుంచి 4 రోజుల పాటు లోడింగ్ నిలుపుదల చేస్తామని, మండలంలో ఉన్న ర్యాంపులు అనుగుణంగా ఇబ్బందులు తలెత్తకుండా అనుమతి ఇస్తామని హామీ ఇచ్చారు. అంతేకాకుండా లారీ డ్రైవర్ల దగ్గర ఇసుక రేజింగ్ కాంట్రాక్టర్లు అదనంగా ఒక్కొక్క లారీకి 4,000 రూపాయలు వసూలు చేస్తున్న విషయాన్ని సిపిఎం నాయకత్వం పీఓను దృష్టికి తీసుకువెళ్లగా ఆ విషయంపై విచారణ జరిపించి అందుకు బాధ్యులైన కాంట్రాక్టర్లపై చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
మీరు 50 పెడితే 50 లారీలు 1000 పెడితే అన్ని ర్యాంపులు వచ్చినా మాకు అభ్యంతరం లేదు. వాళ్ళు కూడా తోలుకోవాలి, చేసుకోవాలి. కానీ ఎవరికి ఇబ్బంది లేకుండా అన్నది చెప్పారు.
ఆల్రెడీ బంద్ పెట్టింది కానీ బల్క్ ఉందే 1,000 వచ్చినాయి కానీ రేపు ఆల్రెడీ బంద్
కాదన్నా, టీఎస్ఎండిసి యొక్క బాధ్యత ఏంటి? రోడ్డు మీద ప్రజలకు ఇబ్బంది పెట్టాలా?
నిన్న కూడా ఎస్పీ గారు కూడా మీటింగ్, మొన్న ఎస్పీ గారు మీటింగ్
లేదు కదా.
చెప్పారు, ఆల్రెడీ పెట్టారు.
మీటింగ్ పెట్టి చెప్పిండా?
చెప్పిండు కదా.
రోడ్డు మీద అవుతానే ఆల్బాక దగ్గర చూడు, 3 వెహికల్ పోతే పోతే ఎక్కడ
ఇప్పుడు అందుకే సార్ వచ్చింది కూడా.
ఏడబోతానే
ఇప్పుడు అదేంటంటే
వచ్చి ఏం చేయి?
కాదు సార్,
వెహికల్స్ చూసింది రేపు
మీ వెహికల్ ఆగి
పేరు చెప్పి మీ పేరు చెప్పి మొత్తానికి 41 చేస్తారు. హుషారుగా చెప్తాను, హుషారుగా ఇవన్నీ లోడింగ్ చేయట్లేదు.
ఎందుకు?
మీరు ఎందుకు ఆ డబ్బులు మీకెంత వాళ్ళకెంత?
బకెట్ లేదు, బకెట్ లేదు, ఈ పైసలు ఎందుకు కడతారు?
బకెట్లో ఈ పైసలు ఎందుకు చేస్తారు? సర్వీస్ బిల్ అంటే టీఎస్ఎండిసికి డబ్బులు ఇవ్వాలి, కాంట్రాక్టర్ డబ్బులు. అసలు కాంట్రాక్టర్ సంబంధం ఉందండి? రోడ్డు మీద కాదు సార్, సొసైటీ కాదు, సొసైటీ రోడ్డు పైన బోర్ మీద పోస్తే గుట్ట మీద మీదే బాధ్యత. థర్డ్ పార్టీ మేము డ్రైవర్ మీరు నీకు మెసేజ్ కూడా పెట్టినాం, అయినా మీరు స్పందించాలి.
కూడా మేము చేసినాం, ఆ డ్రైవర్ల మీటింగ్ పెట్టినాం, ఆ రాజుగారు ఆయన స్పందించారు, రేజింగ్ కాంట్రాక్టర్ వాళ్ళు స్పందించారు, ఎవరు పోనీయరు.
లేదు, బంద్ పెట్టిన ఇప్పుడు లేదు, ఇప్పుడు బంద్ అయింది. ఆన్లైన్ బంద్ పెట్టి 1
అసలు ఎవరు అసలు బాధ్యులు
కాదు,
వీక్ అవుతుంది అది.
కాదు సార్.
కత్తిగూడెం లోపల కొనిస్తారు ఎవరన్నా? అక్కడ ఎందుకు ఆపుతారు?
అది బంద్ అయింది, బంద్ పెట్టేసారు.
మీరు ఎందుకు చెప్తలేరు? మీకు ఫోన్ చేసినాం, కత్తిగూడెం తెలుసా? అది లోపల పోనిచ్చారా? ఉపేంద్ర భాయ్ నువ్వు చెప్పు, ఏం చెప్పారు?
అప్పుడు చెప్పారు కానీ ఇప్పుడు బంద్.
మేము చెప్తే
ఆహా, వచ్చి
కాదండి,
పట్టించుకున్నారా?
ఫస్ట్ బంద్ పెట్టి ఆల్రెడీ క్లోజ్ అది ఇప్పుడు.
అంటే నువ్వు కాదు, సొసైటీలో అయితే లోపల ఏం జరుగుతుందో చూడొద్దా?
లేదు, అది క్లోజ్ అయిపోయింది.
వాళ్ళ డబ్బులు ఇచ్చి పట్ట పెడితే సొసైటీ ఉంటే ఎవరు పోనీయరు, వాళ్ళ విలేకరులు పోనీయరు, నాయకులు పోనీయరు.
ఇంకోటి సార్, లారీకి లారీకి ర్యాంపులు 41. అక్కడ ఇసుక కాంట్రాక్టర్ నిలబట్టం ఎందుకు? సొసైటీ వాళ్ళు కాదు కదా. సొసైటీ కాంట్రాక్టర్ ఎక్కడ దాకా గోదావరి నుంచి బయట తీసుకోవటమే. గోదావరి నుంచి బయటకు కూడా ఎట్లా తీసిండ్రు?
సొసైటీ టీఎస్ఎండిసి చేస్తారు.
అన్నిటి కూడా మీరు టిప్పర్లకు పర్మిషన్ ఇచ్చారు, వాళ్ళు టిప్పర్లు పెట్టుకున్నారు, టిప్పర్ల ద్వారా దోరుకున్నారు, పైన డబ్బింగ్ చేసి జనం చేయాల్సిన పని టిప్పర్లు చేసినాయి. ఇక్కడ డబ్బులు తీసుకుంటారు. లారీ డ్రైవర్ డబ్బులు ఇస్తేనే లోడింగ్, లేకపోతే వాడు వారం రోజులు పండుకోవాలి.
వాళ్ళు గొడవ పెడితే
గొడవ పెట్టినోడు కల్లా లారీ ఆఫ్ చేశారు.
ఆఫ్ చేసారు.
ప్రతి లారీ ఆఫ్ చేసిండ్రు ఈ ర్యాంపులలో ఈ జిల్లా మొత్తంలో. సార్ మీరు ఎట్లా తిరుగుతారు, మేము కూడా అట్లా తిరుగుతాం. మరి.